Hi students, tenth class ఎగ్జామ్స్కి ఇంకా సెవెంటీన్ డేస్ మాత్రమే సమయం ఉన్నందున నైట్ విజన్ కార్యక్రమం కింద మేము మా పాఠశాలలోని ఉపాధ్యాయులందరూ కూడా మా పాఠశాలకి ఏ గ్రామాల నుంచి అయితే విద్యార్థులు వస్తున్నారో ఆ గ్రామాలకు వెళ్ళడం జరిగింది. వాళ్ళ విద్యార్థుల యొక్క ఇళ్ళని సందర్శించడం జరిగింది. వాళ్ళ ఇంటి దగ్గర చదువుతున్నారా లేదా, ఆటలాడుకుంటున్నారా లేదా, టీవీ చూస్తున్నారా, సెల్ ఫోన్ చూస్తున్నారా అని పర్యవేక్షించడం జరిగింది. కొంతమంది విద్యార్థులు అయితే ఆడుకుంటూ కూడా కనిపించారు, కొంతమంది చదువుతున్నారు, కొంతమంది వాళ్ళ పేరెంట్స్కి హెల్ప్ చేస్తూ కనిపించారు. వాళ్ళ పేరెంట్స్ని కలిసి ఎట్టి పరిస్థితుల్లోనూ సెల్ ఫోన్ని ఇవ్వద్దండి అని చెప్పాం, టీవీ పెట్టద్దండి, మీరు టీవీ చూడకుండా పిల్లల్ని దగ్గర కూర్చొని పెట్టుకుని రోజు చదివించండి అని చెప్పాం. ఉదయం నాలుగు గంటలకే లేపి దగ్గరుండి వాళ్ళని చదివించమని చెప్పాం. కొంతమంది తల్లిదండ్రులు వాళ్ళు నాలుగు గంటలకు లేస్తున్నారు, కొంచెం చదివి మళ్ళీ అట్లే పనుకుంటున్నారు అని చెప్తున్నారు. కానీ ఇంకా సమయం తక్కువ ఉన్నందువల్ల ఫోర్కే లేచి మనం రోజు కూడా చదవాలి అనేసి విద్యార్థులకు కూడా సూచించడం జరిగింది. ప్రతిరోజు కూడా మ్యాథ్స్, ఫిజికల్ సైన్స్ రోజు కూడా ప్రతిరోజు చదవాలి, ప్రాక్టీస్ చేయాలి. చదివింది పేపర్ మీద పెట్టి ఆన్సర్స్ రాయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇంగ్లీష్ కూడా రోజు చదివితే మంచిదే. నెక్స్ట్ ఈ ప్రీ పబ్లిక్ ఎగ్జామ్స్ అయిపోయింది. నెక్స్ట్ స్పెల్ ఎగ్జామ్స్ వస్తున్నది. వాటిని బాగా ఈ ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్లో ఏ తప్పులు అయితే చేశారో ఆ తప్పులు సరిదిద్దుకుంటూ స్పెల్ ఎగ్జామ్స్ బాగా రాయాలని చెప్పాం. మీరు ఎంత కష్టపడితే అన్ని మార్క్స్ వస్తాయి. హార్డ్ వర్క్ నెవర్ ఫైల్స్ అన్నారు. అంటే మనం కష్టపడితే ఎట్టి పరిస్థితుల్లోనూ మనకి మార్కులు అనేది తగ్గవని విద్యార్థులకు సూచించడం జరిగింది. రోజు మీరు ఫోర్ టు నైట్ టెన్ వరకు చదవాలని చెప్పడం జరిగింది. టీవీలు చూడకూడదు, సెల్ ఫోన్స్లో రీల్స్ అవి చూస్తూ ఉంటారు పిల్లలు కొంతమంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ విద్యార్థులు తల్లిదండ్రులు వాళ్ళకి సెల్ ఫోన్ ఇవ్వద్దండి, మీరు చూడొద్దండి అని చెప్పాము. ఈ విధంగా అన్ని గ్రామాలను సందర్శించేకాడికి మాకు night eight to eight o'clock అలా అయింది. ప్రతి ఒక్క విద్యార్థిని కలిసి వారి పేరెంట్స్కి విలువైన సూచనలు ఇవ్వడం జరిగింది. స్టూడెంట్స్ మీరు కూడా ఇంకా సమయం తక్కువ ఉన్నందువల్ల ప్రతిరోజు ఫోర్ టు నైట్ టెన్ వరకు చదువుతూ, చదివింది రాస్తూ, ప్రాక్టీస్ చేస్తూ రోజు హార్డ్ వర్క్ చేయండి. మనం కష్టానికి తగ్గట్టు మంచి మార్కులు పొందే అవకాశం ఉంది. Okay students, all the best. Thank you very much.